అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో పైన మీ ఇంట్లో ఉన్నటువంటి సర్వీస్ వైర్ వైర్ మీద ఒక అవగాహన వస్తుందని నేను చెప్తున్నా. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది మన ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైర్. ఏది పోల్ నుంచి వెళ్ళి మీటర్కి వచ్చే సర్వీస్ వైర్ అండి. ఇది వీళ్ళు వాడిన ఈ సర్వీస్ వైర్కి జాయింట్ ఉంది. ఇంటికి మనం వాడే ఇంటికి సర్వీస్ వైరు ఏ క్వాలిటీ వాడాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ వాడింది వీళ్ళు one point square M one point five square mm wire అండి. చూడండి, చెట్ల నుంచి వెళ్ళి ఈ వైర్ అనేది సర్వీస్ వైర్ ఉంది. ఒక స్లాబ్ మీదకి వెళ్ళి చెట్లలో నుంచి లేసిరు. సరే, వాళ్ళకు అవైలబిలిటీ లేకుండా డైరెక్ట్ పోల్ నుంచి అవైలబుల్ లేకుండా చెట్ల నుంచి వేసుకున్నారు. అన్నీ పోల్ నుంచి వెళ్ళి డైరెక్ట్గా ఇంట్లోకి వస్తాయి అనుకోవద్దు, ఇలాంటివి కూడా ఉంటాయి. ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఏం చేయాలనేది నేను చెప్తాను. ఇక్కడ చూడండి, వీళ్ళు సర్వీస్ వైర్ను చెట్ల దగ్గర నుంచి వెళ్ళి స్లాబ్ నుంచి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి కరెంట్ తీసుకున్నారు. సరే, తీసుకున్న ఎలాంటి ప్రాబ్లం లేదు. తీసుకున్న వాళ్ళు చూడండి, ఇక్కడ ఎక్కువ మొత్తంలో కేబుల్ అనేది మధ్యలో అటు ఇంటి దగ్గర కాకుండా ఇక్కడ పోల్ దగ్గర కాకుండా మధ్యలో ఎక్కువ వైర్ అనేది ఇలా చుట్టి ఇలా ఇక్కడ ఓపెన్గా విడిచిపెట్టారు. మళ్ళీ ఇలా ఓపెన్గా విడిచిపెట్టిన వాళ్ళు కాకుండా ఇలా కేబుల్కి జాయింట్ కూడా వేశారండి. ఈ జాయింట్ ఉండడం వలన ఎక్కువ చుట్టి ఇట్లా చుట్టి పెట్టి మళ్ళీ ఇందులో జాయింటింగ్ ఉండడం వల్ల ఇక్కడ వాళ్ళ ఇంట్లో వాడేటువంటి లోడ్ ద్వారా ఇక్కడ లోడ్ పడి కాలిపోవడం జరిగిందండి. ఈ వైర్ను ఇలా కాలిపోవడం ఎందుకైందంటే వీళ్ళు వాడిన గేజ్ అనేది ఇది నాకు కంపెనీ మంచి కంపెనీ వాడారు. కాకపోతే గేజ్ అనేది వాళ్ళ ఇంట్లో ఏసీ ఉంది, కూలరు, ఫ్రిడ్జ్ ఇలాంటి హై క్వాలిటీ లోడ్ వాడేటువంటి మో ఎక్విప్మెంట్స్ అనేటివి ఉన్నాయి. కాబట్టి దీనికి ఇలాంటి ప్రా జాగ్రత్త ఇలాంటి కాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఇంట్లోకి వచ్చే service wire six point five square mm wire వాడాలి. అది కూడా సర్వీస్ వైర్కు జాయింట్ ఉండకూడదండి. ఎట్టి పరిస్థితుల్లో జాయింట్ అనేది లేకుండా ఉంటే ఇలా కాలిపోకుండా ఉంటుంది. ఇలా జాయింట్ ఉండటం వల్ల చూడండి, ఇక్కడ జాయింట్ దగ్గర కాలిపోయింది. ఇట్లా కాలిపోకుండా ఉండాలంటే six point five square mm wire వాడాలి. అది కూడా మంచి హై క్వాలిటీ వైర్ వాడాలి. ఎప్పుడైనా మనం జాయింట్ చేస్తే ఇలా ఇండివిజువల్గా రెండు విడివిడిగా మాత్రమే జాయింట్ వేయాలి. రెండు కలిపి వేస్తే ఇలా జాయింట్ వేసినాక మళ్ళీ రెండు కలిపి వేస్తారు కొందరు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా కలిపి జాయింట్ వేయద్దు. ఎందుకంటే లోడ్ పడ్డప్పుడు ఏమవుతుందంటే విడిగా ఉండి అక్కడ టేప్ అనేది కాలిపోతుంది తప్ప షార్ట్ సర్క్యూట్ అనేది కాదు. కాబట్టి మళ్ళీ మనం చూసుకొని టేప్ వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఇంట్లోకి వచ్చే wire six point five square mm ఉండాలి. దానికి జాయింట్ లేకుండా ఉంటే మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వర్షాకాలం అండి కావరా వచ్చేది కాబట్టి ఎలాంటి షార్ట్ సర్క్యూట్స్ అనేవి ఉండవు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.